అమరయోధులు వడ్డే ఓబన్న జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని భావితరాల వారికి ఆయన పోరాట ప్రతిమలు తెలియచేయాలని ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. గురువారం వడ్డే ఓబన్న 217వ జయంతి పురస్కరించుకుని కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించి ఆయన మాట్లాడారు. ప్రభుత్వం అధికారికంగా ఓబన్న జన్మదినాన్ని మొట్టమొదటిసారిగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. 1907 జనవరి 11న కర్నూలులో జన్మించిన ఆయన పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని పేర్కొన్నారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ వసంత మాట్లాడుతూ బ్రిటిష్ కాలంలో చరిత్ర సృష్టించిన ఓబన్న చరిత్ర ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని అన్నారు. కష్టాలని నమ్ముకున్న ఒడ్ర కుటుంబాలను ప్రభుత్వం నుండి సహకారం అందించాలని కోరారు. స్వేచ్ఛ సమానత్వం కోసం పాటుపడిన మహోన్నత వ్యక్తి అని అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ మాట్లాడుతూ వడ్డే ఓబన్నను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. గొప్పవారిని స్మరించుకుని స్ఫూర్తిగా తీసుకుని వడ్డే కులస్తుల సామాజిక ఆర్థిక స్థితిగతులు పెంపొందించే దిశగా అడుగులు వేయాలని అన్నారు. అదనపు కలెక్టర్ బిఎస్ లత మాట్లాడుతూ మహోన్నతులు స్వాతంత్ర సమరయోధులు జయంతి కార్యక్రమంలో అధికారికంగా నిర్వహించుకోవడం జరుగుతుందని వడ్డెర ఓబన్న జయంతి వేడుకను మొట్టమొదటిసారిగా నిర్వహించుకుంటున్నట్లు ఆమె గుర్తు చేశారు. ఒడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొగలయ్య మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో పుట్టిన ఓబన్న ఉద్యమ కార్యక్రమంలో పాల్గొని సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, శిస్తుల వసూళ్లకు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి అని ఆయన అన్నారు. కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ అధికారి Saibaba, municipal incharge chairman Goli Srinivas, senior citizen అధ్యక్షులు హరి అశోక్ కుమార్, బీసీ ఒడ్డెర కుల సంఘాల నాయకులు, కలెక్టరేట్లోని వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
1840స్లో అప్పుడున్న బ్రిటిష్ వారి పైన అనేక పోరాటం చేసి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి రైట్ హ్యాండ్గా కుడిభుజంగా ఉంటూ వాళ్ళు బాల్యమిత్రులుగా ఉంటూ అలాగనే ఉద్యమాలలో కూడా అలానే పాల్గొని ఆ రోజు బ్రిటిష్ వారు అప్పుడున్న అరాచకాలు, శిస్తులు కట్టకపోతే ఏదైతే రైతులను ఇబ్బందుల పాలు చేస్తూ శిస్తుల కోసము ఇబ్బంది పాలు చేసినప్పుడు సైరా నరసింహారెడ్డి పిలుపు మేరకు కొంతమంది బహుజనులని, వేల మంది సంచులని, యానాదులని, వడ్డెర్లని అందరినీ ఒక 10,000 మంది సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని వడ్డే ఓబన్న సైన్యాధిపతిగా ఉండి ఆ రోజు బ్రిటిష్ వారి పైన పోరాటం చేయడం జరిగింది. మన చరిత్రలో చెప్తున్నది. ఈ యొక్క వడ్డే ఓబన్న చరిత్ర మేము తెలుసుకొని గతంలో ఎప్పటి నుండో కర్ణాటక రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారికంగా చేస్తూ వస్తున్నారు. మన తెలంగాణలో మేము 2015 నుండి కూడా కంటిన్యూ మేము చేసుకుంటూ వస్తున్నాము. కుల సంఘం నాయకులు మాత్రమే చేసుకుంటూ వస్తున్నాము. గత ప్రభుత్వంలో కూడా మేము అడిగినాము. ఈ ప్రభుత్వంలో మాత్రం గవర్నమెంట్ లక్షణంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి మాకు నిన్న ఒక మెమో ఇవ్వడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు కూడా మాకు ఆదేశాలు దాన్ని అమలుపరిచి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రత్యేకంగా గౌరవ కలెక్టర్.
రాష్ట్రం ఏర్పడిన తర్వాత నుంచి ప్రభుత్వం ఎవరెవరైతే స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో, అంతకంటే ముందు కూడా బ్రిటిష్ వాళ్ళతోని పోరాటం చేసిన వాళ్ళలో చరిత్రకి ఎక్కని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి మరి వారి యొక్క గొప్పతనాన్ని మనందరం కూడా తెలుసుకొని స్ఫూర్తి పొందాలని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మరి వాటిని ఈసారి మాత్రం ప్రప్రథమంగా మరి వీరి యొక్క జయంతిని మనం నిర్వహించుకుంటున్నాము. చాలా సంతోషము, ఎందుకంటే గొప్ప వాళ్ళ యొక్క చరిత్ర తెలుసుకోవడము, వారు చేసినటువంటి పనులను మనం గుర్తు చేసుకోవడము, వారి నుంచి నేర్చుకోవాల్సిన విషయాలన్నింటినీ నేర్చుకోవడం అనేది చాలా మంచి కార్యక్రమం. మరి ఓబన్న గారిని చూసినట్లయితే మరి ఆయన వడ్డెర కులస్తులకి సంబంధించిన వారు. మరి వడ్డెర కులస్తులు అనేవాళ్ళు ఇందాక మన మొగలయ్య గారు చెప్పినట్టు చాలా కష్ట జీవులు. ఆ రాతి పని చేయడం అనేది అందరితో అయ్యే పని కాదు. ఆ రాతిని సక్రమంగా మలచాలి. మరి ఏ కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కొట్టిన శ్రమ అంతా కూడా వృధా అవుతుంది. మరి ఎర్రటి ఎండలు, ఇప్పుడు ఆధునికంగా మనకు పరికరాలు వచ్చినాయి, కానీ అప్పుడు చాలా ఆధునికత లేని కాలంలో నుంచి కూడా మరి వాళ్ళు రాతిని తొలచడం అనేది చాలా కష్టతరమైంది. అందుకని వాళ్ళు చూడండి ఆరోగ్యంగా కూడా ఉంటారు, ఎందుకంటే ఎండలో పని చేస్తారు, సమయాన్ని కూడా పాటిస్తారు. మరి ఎందుకంటే వాళ్ళు మీరు చూసినట్లయితే చాలా కట్టడాలు పాతకాలంలో రాతితోనే ఉంటాయి. ఆ రాతి కట్టడాలు ఈ రోజు కూడా కదలలే. మరి అంత మంచి పనితనం వాళ్ళు ఉన్నవాళ్ళు. ఇంకొకటి మనం గమనించాల్సింది ఏమిటంటే, ఈ ఎవరైతే సమాజానికి దూరంగా వన్యప్రాణులకి దగ్గరగా జీవించిండ్రో వాళ్ళందరూ కూడా స్వేచ్ఛతో జీవించడమే కాదు, వాళ్ళలో ఇంకో లక్షణం నాకు అంటే మనందరం కొందరిని పరిశీలించినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క కోణం కనిపిస్తుంది. నాకు కనిపించిన కోణం ఏంటంటే, ప్రకృతితో మమేకమై ఉన్న వాళ్ళు ఆకలికి మాత్రమే దాడి చేస్తారు.
వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా కొత్త ప్రభుత్వం ప్రకటించినందుకు నేను వడ్డెర కులస్తులందరి పక్షాన కూడా ఆ ప్రభుత్వానికి, నూతన ప్రభుత్వానికి ధన్యవాదాలు. Jagtial జిల్లా కలెక్టర్ సముదాయంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మొట్టమొదటిసారి ఒక స్వతంత్ర సమరయోధుడైన వడ్డే ఓబన్న గారి కార్యక్రమం జయంతి ఉత్సవాన్ని అధికారికంగా ప్రకటించడం, అధిక జరపడం, దానికి అందరూ కూడా పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ముఖ్యంగా ఇలాంటి గొప్పవారిని ఎందుకు స్మరించుకుంటామో మనందరికీ కూడా తెలుసు. గతంలో కూడా చాలాసార్లు చాలా సందర్భాల్లో మాట్లాడాము. మరి అలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని నేటి యువతరం కూడా ఈ భారతదేశం గురించి కావచ్చు, మన ప్రాంతం గురించి కావచ్చు ఆలోచన చేయాలి, కొంత ధైర్యంగా ఉండాలి, త్యాగాలకు సిద్ధం కావాలని చెప్పి ఇట్లాంటి త్యాగ పురుషుల వడ్డే ఓబన్న అట్లాంటి వాళ్ళను స్మరించుకుంటాం. మరి దాంట్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటాం. మరి మన ఒడ్డెర కులస్తుల సామాజిక ఆర్థిక స్థితిగతుల గురించి మనకు తెలియదు కాదు. చాలా పేదరికం, కష్టపడితే కానీ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో 100కి 95% మంది ఒడ్డెర కులస్తులు ఈనాటి కూడా 99% అవ్వచ్చు. ఈనాటికి ఉన్నారంటే అది అతిశయోక్తి కాదు. ఈ మధ్య కాలంలో కొంత మనకు నీటి వనరులు పెరిగిన తర్వాత, ఈ విద్యుత్ మంచి వచ్చిన తర్వాత కొంత తలసరి ఆదాయం పెరిగి ఈనాడు ఒక మోస్తరు జీవితాన్ని ఈనాడు గడుపుతూ ఉన్నారు. తెలుసు, నాకు కూడా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి పూర్తి పక్కనే ఊరు. నా సొంత ఊర్లో కూడా ఒక పెద్ద ఓటర్ కాలనీ, దాన్ని నూతనంగా గ్రామ పంచాయతీ చేసినాం. ఎందుకంటే మొదలు ఎప్పుడైనా కానీ ఇంతకుముందు అన్నట్టు మేడం కూడా అన్నట్టు మొదట్లో ఆకలి కోసం అందరు చూస్తారు. కొంత ఆకలి తీరింది, ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు కావచ్చు రకరకాలుగా ఈనాడు మరీ ఆకలితో అలమటిస్తున్న వారు భారతదేశంలో కొద్దిమంది ఉండొచ్చు, తెలంగాణలో అయితే దాదాపుగా లేరు. కానీ ఆ తర్వాత ఎవరైనా కొంత ఆత్మగౌరవం, అధికారం కోరుకుంటారు. దాంట్లో భాగంగా మన ఒడ్డెర కులస్తులు కూడా ఆత్మగౌరవాన్ని, అధికారాన్ని కోరుకున్న సందర్భంలో నా సొంత గ్రామాన్ని అంతర్గామంలో ఒడ్డెర కాలనీ గ్రామ పంచాయతీ కావచ్చు, రంగపేటలో కావచ్చు, అదేవిధంగా ఒడ్డలింగాపూర్లో కూడా అక్కడ కూడా కొత్తపేటకు సంబంధించి ఒడ్డెర కాలనీ చేయడం జరిగింది. అంటే ఈ రకంగా మరి ప్రభుత్వాలు వచ్చినప్పుడల్లా కొన్ని చేస్తూ ఉంటాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత అదేవిధంగా ఉపాధి కోసం కూడా బీసీ బంధు పథకంలో భాగంగా కూడా మీ కాళ్ళ మీద నిలబడాలని చెప్పి ఒడ్డెర కులస్తులు ఏదైనా సామాగ్రి కొనుక్కోవాలి, కొంత మెకనైజ్ గదే చూస్తే గడ్డ పారా పారా అని కాకుండా తట్టాని కాకుండా ఇంకా కొంత ముందరికి వెళ్ళాలని చెప్పి బీసీ బంధు పథకంలో కూడా కొంతమంది లబ్ధిదారులకు మనం ఇప్పటికీ ఇవ్వడం జరిగింది. ఆ పథకాన్ని ఇంకా కొనసాగించాలని, దాన్ని ఇంకా బలోపేతం చేయాలని ఆ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి మన క్యాబినెట్ ర్యాంక్లో, స్టేట్ మినిస్టర్ ర్యాంక్లో ఉన్న మా విప్ గారు కూడా సూచనలు ఇచ్చి మన ఒడ్డెర కులస్తులకు ఆర్థికంగా ఇంకా స్వావలంబన కల్పించే విధంగా కూడా చూడాలని చెప్పి వారిని కూడా కోరుతూ ఈనాడు ఈ మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన ఒడ్డెర సంఘ అధ్యక్షులు మొగిలి గారికి, వారి మిత్ర బృందంకు, అధికారులందరూ కూడా.
నిజంగా కూడా కష్టాన్ని నమ్ముకొని బండను రెండుగా వేసి అదేవిధంగా బండను ఒక ఆకారాన్ని ఇచ్చి మరి ఈనాడు ఏ కట్టడమైనా ఏ భవనమైనా మనం ఉన్న కలెక్టరేట్ నిర్మాణం కూడా కింది నుంచి పునాది కట్టుకుని బండేస్తేనే ఈనాడు కూడా మనం అందరం కూర్చున్నాం. అది ఒడ్డెర కులస్తుల యొక్క స్వేదం అని చెప్పేసి నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అటువంటి గొప్ప కులం నుండి ఉన్నటువంటి నాయకుడు వడ్డెర ఓబన్న గారు, మరి వారు ఎక్కడ మనసు చలించింది అని అంటే వారు మరి రైతులు పొలాలలో పంట పండించేటప్పుడు గతంలో 1846 ఆ సమయం నుండి కూడా పొలం పండించేటప్పుడు మరి అక్కడ కొద్ది మాత్రమే పంట పండేది, అందులో కరువు ఉండేది, నీళ్ళు చక్కగా ఉండకపోయేది. దాంట్లో భాగంగా వాళ్ళు ఏదో పొట్టకూటికి పంట పండించుకుంటే మరి ఆ కులస్తులలో మరి చాలా దీనమైన పేదరికం ఉన్న పరిస్థితుల్లో దాంట్లో నుండి కూడా అప్పుడు ఏర్పడిన ప్రభుత్వం మరి భూమి శిస్తు అని చెప్పేసి తీసుకురావడం, ఇలాంటి మరి ఇవన్నీ పండించిన దాంట్లోనే సగం వాళ్ళకి పెట్టిన తర్వాత దాదాపు వాళ్ళకి పోయిన తర్వాత మరి ఏం తిని బతుకుతారు ఎట్లా అని చెప్పేసి మరి ఆనాటి బ్రిటిష్ నాయకత్వాన్ని ఎదిరించినటువంటి గొప్ప స్వాతంత్ర సమర యోధుడు వడ్డెర ఓబన్న గారు, మరి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు మరి నేతృత్వంలో నిజంగా కూడా అక్కడ ఉన్నటువంటి ఎదిరించాలంటే నాకు సైన్యం కావాలి అని చెప్పేసి వారి యొక్క ప్రాణ స్నేహితుడైనటువంటి ఈ ఓబన్న మరి ఒక 10 లక్షల మంది సైన్యంతో ఆనాడు బ్రిటిష్ యొక్క వాళ్ళని అందరినీ కూడా ఎదిరించి ఒక స్వేచ్ఛ ఉండాలి, మరి మంచిగా కూడా రైతులందరూ మరి ఆ కులస్తులు కూడా మరి ఒక గొప్పగా పనిచేసుకోవాలి అని చెప్పేసి ఎదిరించి స్వేచ్ఛ సమానత్వాన్ని తీసుకొచ్చినటువంటి మరి 2 శతాబ్దాల చరిత్ర కలిగిన నాయకుడు. మరి చరిత్రలో ఏ విధంగా బుక్కుల రూపంలో ఉన్నారో కానీ ప్రతి ఒక్క గుండెల్లో ఉండాలని చెప్పేసి నేను ఈనాడు ఒడ్డెర కులస్తుల.
1807 సంవత్సరంలో వారు జన్మించి కర్నూలు జిల్లాలో జన్మించినటువంటి ఒడ్డెర ఓబన్న గారు మన బ్రిటిష్ వారిని ఎదిరించి మరి ఆ ప్రాంతానికి సంబంధించిన పేదవాళ్ళకు అన్నం తినడానికి అన్నం లేని తిండి లేని పరిస్థితిలో పడ్డారు. మరి బ్రిటిష్ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి అప్పుడున్న బ్రిటిష్ సైన్యం అంతా ఖచ్చితంగా మీరు మాకు శిస్తు కట్టాలి, మాకు అన్ని విధాల ఇబ్బంది పెడుతున్న సందర్భంలో కూడా మన సమరసింహారెడ్డి గారి నాయకత్వంలో మన పోరాటం చేసినటువంటి ఒడ్డరి సైన్యం కానీ మరి ఆ రోజు 10,000 మందిని కూడా కట్టుకొని వేలాది మంది బ్రిటిష్ సైన్యాన్ని ఎదుర్కొన్నటువంటి ఆ మహోన్నతమైనటువంటి ఆ గొప్ప నాయకుడి యొక్క చరిత్ర సమాజానికి తెలిసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కానీ, జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం అంతా కూడా మా Jagtial జిల్లాకు సంబంధించిన వివిధ హోదాల ప్రజాప్రతినిధులు అందరం పాల్గొని మా ఒడ్డరి కులానికి సంబంధించిన కుల బాంధవులందరూ కూడా మనం చేసుకుంటున్నాం. మరి చాలామంది పెద్దలందరూ కూడా చాలా విషయాలు మాట్లాడడం జరిగింది. మరి ఆ విషయాలు పోకుండా మరి నేను జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసిన సందర్భంలో కానీ మరి మొన్న ధర్మపురి ప్రజల యొక్క అభిమానంతో మా దేవుడి యొక్క దయతో మరి ఆశీస్సుతో శాసనసభ్యులుగా ముఖ్యమంత్రి గారు విప్పుగా నిర్ణయించిన సందర్భంలో కూడా మొదటిసారి అధికారపరంగా మా ఒక బలహీన వర్గాలకు, దళిత వర్గాలకు ఒడ్డరి కులం అంటే కష్టపడి రెక్కాడితే డొక్కాడిన వర్గం నుంచి వచ్చినటువంటి ఆ కులానికి సంబంధించిన దళిత వర్గానికి చెందినటువంటి ఒక శాసనసభ్యుడిగా విప్పుడుగా ఆ మహోన్నతమైనటువంటి అధికారిక కార్యక్రమాన్ని పాల్గొనేటువంటి అవకాశం నాకు ఈరోజు రావడం నిజంగా నాకు అదృష్టంగా భావిస్తున్నాను.
కష్టం అనేది తెలిసిన వాళ్ళు, ఇబ్బందులు చూసిన వాళ్ళు, ఆ వర్గంకి వచ్చిన వాళ్ళు మేమందరం కూడా మనకి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందు ముందు కూడా మరి పెద్ద ఎత్తున రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదిన వేడుకలు ఏ విధంగా జరుగుతాయో, జ్యోతిరావు పూలే వేడుకలు ఏ విధంగా జరుగుతాయో ఈ జిల్లాలో, అదేవిధంగా ఎందుకంటే నిన్న సాయంత్రమే ఈ నిర్ణయం జరిగిందని ఓటర్కి సంబంధించిన మా కుల బాంధవులందరూ పెద్దలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. నాకు ఈరోజు ఉదయం 9:30కు సాయిబాబా గారు ఫోన్ చేసినారు. నాకు బాధ అనిపించింది. ఎందుకంటే 9:30కి ఫోన్ చేసి కార్యక్రమం ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారులను, డ్రింకింగ్ నీళ్ళకి సంబంధించిన అధికారులు నేను మా ధర్మపురి సంబంధించిన ప్రాంతానికి సంబంధించిన అధికారులు వచ్చి కూర్చున్నారు. 9:30కి 10 o'clock వాళ్ళు వచ్చి కూర్చున్నారు. నాకు 9:30కి వారు ఫోన్ చేసినారు. నిన్న మా పిఏ ఫోన్ చేసి నేను చెప్తున్నా, మరి ఒక అధికార పరంగా అంత పెద్ద మహోన్నతమైన నాయకుడికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసిన తర్వాత మీరు ఇప్పుడే చెప్పడం ఏంటంటే లేదు సార్ అంటారు. సరే, ఏదేమైనప్పుడు కూడా మనకు మన మంచి నాయకుడు ఆ రోజు బ్రిటిష్ వారిని ఎదురొడ్డి వేలాది మంది సైన్యాన్ని కూడగట్టుకొని బ్రిటిష్ వారి యొక్క శ్రమను ఎదిరించి పోరాటం చేసిన మహోన్నత నాయకుడు. ముఖ్యంగా మా ఒడ్డరికి సంబంధించిన మా ఒడ్డరి కులస్తుల యొక్క కష్ట సుఖాలు చూసిన వాడిని. ఎందుకంటే నేను రామగుండం ప్రాంతంలో కన్నాల గుట్ట ఉంటుంది, ఇక్కడ వెల్గటూరులో వెల్గటూరు గుట్ట ఉంటుంది. ఉదయం లేస్తే భార్య భర్తలు ఇద్దరు కూడా కష్టపడి ఆ బండలు కొడుతుంటారు. అంటే వాళ్ళ చెమటాన్ని రక్తాన్ని కూడా వాళ్ళు ఎంత కష్టపడి శ్రమ పని చేస్తారంటే ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళి చూసినటువంటి వ్యక్తిగా మరి ఎంత ఇబ్బంది ఉన్నా కూడా బయలుదేరి రావాలని కొంచెం ఆలస్యంగా వచ్చింది. మా ఎమ్మెల్యే గారు, మా సోదరి చైర్మన్ గారు, మా మున్సిపల్ చైర్మన్ గారు, ఇక్కడ అధికారులు కూడా మరి అన్యత భావించద్దని కోరుకుంటున్నా. రాబోయే కాలంలో ప్రభుత్వ పరంగా పేదవాళ్ళకి సంబంధించిన ఏ కార్యక్రమాలు కూడా ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు కానీ, శాసనసభ్యులు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, ప్రజాప్రతినిధులందరూ కలిసికట్టుగా రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాలకు అనుగుణంగా అందరం కలిసి పనిచేద్దామనే విషయం తెలియజేసుకుంటూ ఆ ఒడ్డరి కులానికి సంబంధించిన మా పెద్దలు చెప్పడం జరిగింది. ఎస్టీ ఏదైతే వర్గానికి సంబంధించిన ఎస్టీ కులంలో చేర్చే విషయంలో కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన జిల్లాకు సంబంధించిన విప్పుగా ప్రభుత్వ బాధ్యతలు వహిస్తున్న వాళ్ళ నా బాధ్యతగా ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులందరూ కూడా సంజయ్ గారు కానీ, అట్లే సంజయ్ కుమార్ డాక్టర్ గారు కానీ, నేను కానీ, ఎమ్మెల్సీ గారు కానీ మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. ఈ జిల్లాకు సంబంధించి Jagityal జిల్లాకు సంబంధించినటువంటి ఎందుకంటే ప్రతి ఒక్కడ ఒడ్డరి కాలనీ, ఒడ్డరి గ్రామ పంచాయతీ కానీ గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మేము కూడా మనకు మంచి చేసినప్పుడు ఏ ప్రభుత్వాన్ని కూడా మంచి అంటాం. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఒడ్డరి యొక్క కుల బాంధవులందరూ కూడా గుర్తింపు రాష్ట్రంలో జరగాలి, వారికి కూడా న్యాయం జరగాలి, వారు కూడా మేలు జరగాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. మీ అందరికీ తెలుసు, వారు ముఖ్యమంత్రి పదవి తీసుకున్నప్పటి నుంచి కూడా పేదల పక్షాన్ని ఉన్నటువంటి 6 గ్యారంటీ పథకాల అమలు విషయంలో కానీ, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ, మేలు జరిగే విషయంలో కూడా ముందుకెళ్తున్న సందర్భంలో కూడా ఈరోజు వడ్డరి ఓబన్న గారి యొక్క జన్మదిన వేడుకలు చెప్తున్నా. ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే ఒడ్డరి కులస్తులకు ఈ జిల్లాకు సంబంధించినటువంటి గుట్టలపై ఉన్నటువంటి బండగొట్టుకునే దాని విషయంలో కూడా వాళ్ళకు ఒక 25% ప్రభుత్వం వరకు వారికి ఒక నామినల్ రేట్ ఫిక్స్ చేసి ఆ గుట్టల మీద అధికారం ఇచ్చే విధంగా కూడా మనం అందరం కూడా ప్రజాపక్షానికి ప్రయత్నం చేస్తాం.